బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Iran America మధ్య యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఇప్పటికే America కు సంబంధించిన సైన్య బలగాలు అయితే అక్కడ మోహరించి ఉన్నాయి. ఇక Trump ఆజ్ఞతో అక్కడ యుద్ధం మొదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థిక సంక్షోభం వేళ అక్కడి ప్రజల తీవ్ర నిరసనతో Iran అట్టుడికిపోయింది. భద్రతా బలగాల ప్రతిఘటనలో వేల సంఖ్యలో నిరసనకారులు మరణించారు అని వారి హక్కుల సంఘాల నివేదికలు ఇచ్చాయి. అయితే వేల మందిని జైల్లో పెట్టారు అని, వాళ్ళలో కొందరిని దేశద్రోహులుగా ఉరిదీయబోతున్నట్లుగా కూడా కొన్ని కథనాలు అయితే వెలువడ్డాయి. ఈ అణచివేతపై Trump అగ్గి మీద గుగ్గిలంలాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. తాము చూస్తూ ఉండబోము అని Iran నిరసనకారులను అవసరమైన సాయం పంపిస్తామని ప్రకటించారు. ఈలోపు పరిస్థితులు చల్లబడి ఆందోళన తగ్గుముఖం పట్టింది. అదే సమయంలో నిరసనకారుల ఉరితీత కూడా ఆగిపోయింది. అయితే తన వల్లనే నిరసనకారులు ఉరి ఆగింది అంటూ Trump ప్రకటించుకోవడంతో Iran ఒక్కసారిగా మండిపడింది. కాస్త ఆలస్యమైన శిక్ష తప్పదు అన్నట్టుగా ఖమేనీ ప్రభుత్వం సంకేతాలు పంపించింది. దీంతో Trump మళ్ళీ మండిపడ్డాడు. అయితే Iran అణు కార్యక్రమాలు నిర్వహిస్తుంది అన్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తూ గట్టి వార్నింగ్ ఇచ్చారు Trump. సైనిక చర్య చివరి ఆప్షన్ అంటూ Trump ప్రకటించారు. ఈ క్రమంలో సైన్యం మోహరింపు ఆదేశాలు కూడా జారీ చేశారు. అదనపు బలగాలను సిద్ధం చేయాలని సూచించారు. దీంతో ఐదు వేల మంది సిబ్బందితో కూడిన బలగాలను సిద్ధం చేస్తున్నట్లుగా వెల్లడించారు. మరోవైపు Trump ప్రకటనపై Iran కూడా ధీటుగా స్పందించింది. మేం కూడా సిద్ధంగా ఉన్నాము అంది. అందుకు తగ్గట్టుగానే మా వేలు ఇంకా ట్రిగ్గర్ మీదే ఉంది అంటూ సందేశం పంపించింది. ఇక Iran ను నిశితంగా గమనిస్తున్నాము. భారీ సంఖ్యలో మా యుద్ధ నౌకలు ఆ దేశం వైపే కదులుతున్నాయి. ఏమీ జరగకూడదు అని అనుకుంటున్నాను. వాటిని మేము ఉపయోగించుకోవద్దు అనుకుంటున్నాం. మరి ఏం జరుగుతుందో అని Trump వ్యాఖ్యానించారు. అయితే Trump ఇప్పటిదాకా ఎటువంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో America యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లు, క్షిపణి వ్యవస్థలు, గగనతల రక్షణ వ్యవస్థలు Iran వైపు కదులుతూ ఉండడంతో పరిస్థితి హీటెక్కే అవకాశం ఉన్నట్లుగా విశ్లేషకులు అయితే చెబుతున్నారు. మొత్తానికైతే Trump నా వల్లే ఇప్పటి వరకు యుద్ధాలు ఆగాయని ఇటీవల గత కొంతకాలంగా చెప్తున్నారు. భారత్కి పాకిస్తాన్కి మధ్య జరిగిన యుద్ధం కావచ్చు, ఇక మిగిలిన యుద్ధాలు కావచ్చు, మొత్తానికైతే తన వల్లే ఆగాయి అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే Iran తో Iran లో జరిగిన సంఘటనకు కూడా ఆయన వల్లే శాంతించారు నిరసనకారులు అనే వ్యాఖ్యలు Iran ని మరింత ఆగ్రహానికి గురి చేశాయి. మరి ఈ ఉద్దేశంలో Iran కూడా ఏమాత్రం వెనక్కి తగ్గనట్లుగా కనిపిస్తుంది. మొత్తానికైతే మరి Trump ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు అనేది ఆసక్తికర అంశంగా మారింది.